పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిఫలాలు తెలుసుకునే ముందు ప్రేక్షక మహాశయులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఫలితాలు ప్రారంభిస్తాను. నూతన సంవత్సరం వృషభ రాశి వారికి ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే, వృషభ రాశి వారికి నూతన సంవత్సరం చాలా దిగ్విజయంగా అనూహ్యమైనటువంటి ఆకర్షణలతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలతోటి నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. అంటే ఫుల్ జోష్ తోటి ఇక్కడ వృషభ రాశి వారు ఉండబోతున్నారు. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, కర్మస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క సంచారం దశమ స్థానం నుంచి ప్రారంభమవుతున్నటువంటి కారణం చేత ఈ సంవత్సరం జనవరి మాసంలో చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చాలా సేఫ్ జోన్లో ఉంటాయి. అంటే ఆనందకరమైనటువంటి ఫలితాలు ఉద్యోగం ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ, లేదా మీరు చేసేటటువంటి వృత్తి ద్వారా కానీ పొందుతారు. దశమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఆర్థికపరమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలంగా ప్రభావితం చేస్తాయి. అంటే ఆర్థికంగా పురోగతి బ్రహ్మాండంగా లభిస్తుంది. ప్రధానంగా మీ జన్మరాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మూడవ తేదీ రాత్రి వరకు ఎక్కడుంటాడంటే సప్తమ స్థానంలో ఉంటాడు. అంటే మూడవ తేదీ వరకు వృషభ రాశి వారికి బుధుడి యొక్క కారణం చేత ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కానీ నాలుగవ తేదీ నుంచి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అధికమైనటువంటి ఖర్చులు, ఊహించినటువంటి ఖర్చులతో కొద్దిగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ప్లానింగ్ అనేటటువంటిది ఖచ్చితంగా చేసుకోవాలి. ఏదైతే ప్రణాళికాబద్ధంగా ఖర్చులను మీరు అంటే ఖర్చులకు ఒక ప్లానింగ్ అంటూ ఒక స్కెడ్యూల్ అంటూ వేసుకున్నట్లయితే, ఒక ప్రణాళికాబద్ధంగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఆర్థిక సమస్యలు అనేటటువంటివి వృషభ రాశి వారిని బాధించకుండా ఉంటాయి. అయితే వృషభ రాశి వారికి ఏమిటంటే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు, వాక్స్థానాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎదుటివారితో ఎంత మంచిగా ప్రవర్తించాలనుకున్నా, ఎదుటివారికి ఎంత మంచి చెయ్యాలనుకున్నప్పటికీ వారు మీలో ఉన్నటువంటి లోపాలని వెతుకుతూ ఉంటారు. ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి గురి చేస్తూ ఉంటారు. అటువంటి వారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మాట్లాడేటటువంటి మాట మీద కొద్దిగా కంట్రోల్ ఉండటం కానీ, అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకపోవటం అనేటటువంటిది, తలదూర్చకుండా ఉండటం అనేటటువంటిది వృషభ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అలానే సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా అనారోగ్య సమస్యలు కలగటం కానీ, సంతానానికి సంబంధించినటువంటి విషయాలు అధికమైనటువంటి ఖర్చులు కానీ ఈ మాసం ప్రథమ పక్షంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ప్రారంభం నుంచే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకా తృతీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. తృతీయ స్థానంలో కుజుడు నీచంలో సంచరిస్తున్నాడు, వక్రంలో సంచరిస్తున్నాడు. కుజ స్తంభన యోగం జరిగింది. బంధుమిత్రులతోటి ఏర్పడినటువంటి విభేదాలు తొలగించుకోవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే కుజుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు వృషభ రాశి వారికి అపరిమితమైనటువంటి ధైర్య సాహసాలు కలుగుతూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ధైర్యం మంచిదే, సాహసం మంచిదే, కానీ మొండితనం అనేటటువంటిది మంచిది కాదు. ఎవరైతే విపరీతమైనటువంటి మొండితనంతో తాను పట్టినటువంటి కుందేటికి మూడే కాళ్ళు అనేటటువంటి విధంగా ఉంటారో అటువంటి వారు కొద్దిగా బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, సోదరుల వలన కానీ ఇబ్బందులు గురవుతూ ఉంటారు. ప్రధానంగా చతుర్థ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా శారీరకమైనటువంటి శ్రమ పెరుగుతుంది. దానికి తగినటువంటి దానికి తగినటువంటి ఫలితాన్ని ఆలస్యంగా పొందుతూ ఉంటారు. గృహ మార్పులు చేయటం కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. ఖచ్చితంగా ఒక ఇల్లు మారాలి, మరొక ఇంటికి వెళ్ళాలి, ఏదైనా స్థిరాస్తులు ఏర్పరచుకోవాలి, లేదా స్థిరాస్తుల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటిలో అనేక రకాలైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులుగా ఉన్నటువంటి వారు ఎక్కువగా కష్టపడితేనే కానీ ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందలేరు. కారణం ఏంటంటే చతుర్థాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు డైవర్షన్స్ అనేటటువంటివి బాగా జరుగుతూ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటటువంటివి బాగా తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి అధికమైనటువంటి ఏకాగ్రతతో మాత్రమే వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ మాసంలో వృషభ రాశి వారికి స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. అటువంటివి ఏర్పడినప్పుడు కొద్దిగా జాగ్రత్తలు పాటించడం, ముఖ్యంగా చెప్పాలంటే హృదయ సంబంధమైన సమస్యలు కానీ, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే స్టమక్ రిలేటెడ్ అప్సెట్స్ అవ్వటం కానీ కొద్దిగా ఇట్లాంటి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా తీసుకుంటే తినేటటువంటి ఆహారం మీద నియంత్రణ అనేటటువంటి వృషభ రాశి వారికి చాలా వరకు అవసరం. ప్రధానంగా దశమ స్థానాధిపతి అయినటువంటి శని దశమ స్థానంలోనే సంచరిస్తున్నాడు. కర్మస్థానాధిపతి కర్మస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చక్కగా ఫలిస్తాయి. అంటే వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఆశాజనకమైనటువంటి ఫలితాలు పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఎవరైతే ఆత్మవిశ్వాసంతో, సంకల్ప బలంతో, దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉంటారో అటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఓవరాల్గా పరిశీలిస్తే అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిగినింగ్ మాత్రము వృషభ రాశి వారికి మంచి జోష్ తోటి ముందుకు ముందుకు తీసుకువెళ్తుంది. మరి డే వైజ్గా పరిశీలిస్తే ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఇది అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. కారణం ఏంటంటే తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు చంద్రబలం బాగా పెరుగుతుంది. చంద్రబలం పెరగటమే కాకుండా చంద్రుడు భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు ప్రేమికులను దగ్గర చేస్తుంది, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా మారుతుంది. సోదరుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ ఊహించనటువంటి సపోర్ట్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశివారు వృషభ రాశి వారు పొందుతారు అని చెప్పాలి. తరువాత ఇక మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. శుభవార్తలు వింటారు, అనేక రకాలుగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వ్యాపార లాభాలు కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా కనిపిస్తుంది. ఊహించినటువంటి విధంగా ధనలబ్ధి కూడా చేకూరుతూ ఉంటుంది. సంపూర్ణమైనటువంటి మానసిక ఆనందాన్ని, ప్రశాంతతను పొందుతారు. ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయం అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ రకరకాలైనటువంటి పట్టింపులు పట్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ప్రతి చిన్నదానికి చాలా సీరియస్గా తీసుకోవటం, ఆ కారణం చేత బంధాలకు విలువ ఇవ్వకపోవటం, ఆవేశానికి గురవటం, తద్వారా మానసికమైన ప్రశాంతతను కోల్పోవటం జరుగుతుంది. అధికమైన ఖర్చులు కూడా బాధిస్తూ ఉంటాయి. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇక పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా వృషభ రాశి వారు చాలా చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే వృషభ రాశి వారు కూడా ఇక్కడ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు దాదాపుగా వృషభ రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉన్నట్లయితే అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.